అనిపించలేదు నాకైతే.
అయ్యే బాగున్నాయి.
అలాంటివి బాగున్నాయా?
పడిపోతాడు, జాగ్రత్త అమ్మ. దా దా.
Haben die gar nicht aufessen können, dann wären die ja schlecht. Das wäre doch schade. Wir pflücken ganz viele und dass die schlecht werden. Deswegen haben wir jetzt so viele gepflückt.
Hi hello అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము Strawberry Cherry plucking అయితే వెళ్తున్నాం అనమాట. అంటే అక్కడే మేము చూసాము గూగుల్లో, ఇంకా ఒక 4 రకాలు అయితే ఉన్నాయి తోటలు. సో అక్కడికైతే వెళ్తున్నాం మేము. ఇది మా ఇంటికి ఒక 1 అవర్ జర్నీ అంతే. ఇంకా అన్నీ కూడా ఉన్నాయి కదా, ఒక 4-5 రకాలు ఉన్నాయి కదా తోటలు అని చెప్పేసి మేమైతే వెళ్తున్నాము. సమ్మర్లోనే ఇంకా బాగా కాస్తాయి కాయలు. ఇంకా ఇప్పుడు కాదు కానీ ఇంకా ముందు ముందు అయితే బాగా ఉంటాయి. కానీ ఇప్పుడు కూడా బాగానే ఉంటాయని చెప్పేసి వెళ్తున్నాం మేము. ఇప్పుడు టైం అయితే మాకు 9 అయింది. 9కి స్టార్ట్ అయిపోయాము మేము ఇంటి దగ్గర. ఇక్కడ మా వాడు చూడండి, వీడు ఎక్కాడంటే ఇంకెప్పుడు దిగిపోదామనే చూస్తాడు, దిగిపోవాలనిపిస్తుంది వాడికి. ఎక్కువసేపు అయితే ఉండడు ట్రైన్లోని. ఇదిగోని చూసారు కదా, వాళ్ళ నాన్నని లేపేసి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటున్నాడు. ఇంకా మేమైతే ఫైనల్గా దిగేసాము ట్రైన్. మళ్ళీ ఇక్కడ నుంచి బస్ అయితే ఎక్కాలి. ఈ ట్రైన్లో ఒక 20 మినిట్స్ జర్నీ. ఇక్కడ నుంచి అయితే బస్సు ఎక్కాలి. 1 అవర్ కూడా కాదు యాక్చువల్గా జర్నీ అయితేనే, ఇంకా 40 మినిట్స్ అలాగే వెళ్ళిపోయాం మేము. ఇవి చూడగానే నాకు రేగుపళ్ళు గుర్తొచ్చినాయి. చూసారా ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులు. కానీ ఇవి రేగుపళ్ళు అయితే కాదు, ఆప్రికాట్ టైప్ అనమాట. ఆప్రికాట్ ఫ్రూట్ తెలుసు కదా, అది ఇప్పుడైతే లేతగా ఉన్నాయి మొత్తం. అవన్నీ కూడా సేమ్ తింటే ఇంకా మనకి పచ్చి రేగుపళ్ళు తింటే ఎలా ఉంటాయి అలాగే ఉంది. ఇప్పుడు మేము బస్సు ఎక్కి అయితే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఒక విలేజ్ ఉండి ఆ విలేజ్ లోపలికి అయితే ఉంటుంది. నేను వీడియో పెట్టాను కదా, ఆ విలేజ్ నుంచి మేము ఆ లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి ఇక్కడ వీడి యాక్టివ్నెస్ చూసి డ్రైవరు ఎక్కించాడు అక్కడికి. వీడియో తీయి వీడియో తీయి అంటున్నాడు ఆ డ్రైవర్ వీడికి. మనోడైతే మాత్రం దాన్ని నడుపుతున్నట్టు ఫీల్ అయిపోతున్నాడు తెగ ఇందాకటి నుంచి కూడా. వీడికి అయినా బస్సులు మామూలు బొమ్మలతోనే బాగా ఆడుకుంటాడు వీడు. ఇంకా అలా ఎక్కించి కూర్చోపెట్టాం అనుకోండి అక్కడి నుంచి రానంటున్నాడు ఎన్నిసార్లు అడిగినా సరే. చూస్తే వీడే తొందరగా డ్రైవింగ్ నేర్చేసుకునేలా ఉన్నాడు ముందు ముందు. ఇక్కడ వెయిటింగే సరిపోయింది మాకు. బస్సు టైంకే తీస్తారు కదా, ఒక 20 మినిట్స్ అలాగా వెయిట్ చేసాము. ఇంక ఇక్కడ చూడండి ఇవన్నీ కాలీఫ్లవర్ తోటలు అనమాట. అదంతా కూడా కాలీఫ్లవరే. ఇవి ఇంకా విలేజ్ ఏరియా అంటే ఏముంటాయంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తోటలు అన్నీ అవే ఉంటాయి మ్యాక్సిమం ఇటు సైడ్. ఇంకా ఇటువైపు కూడా నాకైతే ఉల్లికాడలు ఉంటాయి కదా, ఆ తోటలాగా అయితే కనిపిస్తుంది. చూడండి మొత్తం అన్నీ ఇవే ఉంటాయి ఇటు సైడు. అక్కడ చూడండి వాటర్ అలా పెట్టేస్తే ఇంక అన్నింటికి వెళ్తుంది కదా చక్కగాన. ఒక్కొక్క సైడ్కి పెడుతున్నారు, ఒకసారి ఒక సైడ్కి, ఇంకొకసారి ఇంకొక సైడ్కి పెడుతున్నారు. ఇప్పుడు మేమైతే ఇంకా విలేజ్కి అయితే వచ్చేసాము.
నేను నిన్న పెట్టిన వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మొత్తం ఇక్కడ విలేజ్లు, ఇక్కడ హౌసెస్ అవి ఎలా ఉంటాయో నేను అంతా కూడా చూపించాను మీకు. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు మేమైతే ఆ తోటల దగ్గరికి అయితే వచ్చేసాము. బయట పెట్టారు చూసారు కదా, యాపిల్, చెర్రీ, Strawberry. ఇంక ఇందులో ఏమున్నాయంటే ఒక 4-5 రకాల తోటలు అయితే ఉన్నాయి ఇక్కడే దగ్గరగా. నేను కూడా ఫస్ట్ టైమే వచ్చాను, అంటే వెళ్ళాను కానీ లాస్ట్ ఇయర్ ఇలా అన్నీ ఉన్న చోటకైతే వెళ్ళలేదు. ఓన్లీ Strawberry ఉన్న చోటకైతే వెళ్ళాము లాస్ట్ టైము. అంటే విడివిడిగా వెళ్ళాం కానీ ఇలా కలిసి ఉండేలాగైతే ఎప్పుడూ రాలేదు. అన్నీ ఒకే చోట ఉన్నాయి, చక్కగా ఒకే రోజులో అయిపోతుంది కూడా. ఇప్పుడు అక్కడ మేము చెప్పేసాము వాళ్ళకి లోపలికి వెళ్తున్నామని. అక్కడ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ చెప్పేసి ఆ బాక్సులు తీసుకుని అయితే వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ మనకి తినచ్చు, కాకపోతే ఏంటంటే వాళ్ళు నమ్మకంతో పంపిస్తారనమాట. తినచ్చు కానీ మరీ ఎక్కువ తినకూడదు, చాలా నమ్మకంగా ఉంటారు వీళ్ళు. ఆ మనుషులు ఏమి దగ్గర ఉండరు అనమాట. మనకి చక్కగా హ్యాపీగా ఫ్రీగా తిరగచ్చు. చాలా నమ్మకంగా ఉంటారు అంతే. మనిషి మీద ఒక నమ్మకం పెట్టుకొని అయితే వాళ్ళు లోపలికి పంపిస్తారు. వీళ్ళందరూ అలాగే ఇక్కడైతే మనుషులు ఉండరు కూడా, ఇంకా మనమే వెళ్ళి కోసేసుకొని ఎన్ని కావాలో అని కోసేసుకొని వచ్చేయడమే. కొన్ని జస్ట్ కొన్ని కొన్ని టేస్ట్ చేయొచ్చు, అలా అని ఇంకా ఎక్కువైతే తినకూడదు. ఇటువైపు స్టార్టింగ్లో ఇదంతా కూడా యాపిల్ తోటలు ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయి. అస్సలు కాయలు పెద్ద కాయలు అయితే లేవు, ఇంకా ముందు ముందు వస్తాయంట. ఇలా ఈ సైడ్ చూడండి, ఇదంతా కూడా Strawberry ఆ లోపలికి ఇంకా ఫ్రంట్ అయితే ఉన్నాయి.
లేదు, చిన్నవన్నీ కదా.
నేను ఎప్పుడు వేసుకుంటాను.
వేసుకో. ఒకసారి ఉండు.
ఆహా, మనం కూడా కనబడాలి ఒకసారి. మీరే వెళ్ళాలి నేను కోయడానికి.
కనబడట్లేదు ఇందులో.
Давайте пойдем на
ఏందన్నా?
ఇక్కడ ఎండ అయితే చల్లదనం నుంచి ఎండలోకి రావడం ఏంటో చాలా మామూలుగా ఉండదు ఎండ, ఇంకా తలనొప్పి వస్తుంది. అందుకని చెప్పి నేనైతే స్కార్ఫ్ వేసుకున్నాను.
కొయ్యి.
ఇప్పుడు చెట్లు నీడ కాబట్టి చెట్టు మళ్ళీ నీడగా ఉన్న చోట ఎలా ఉంటుంది అంటే చాలా చల్లగా ఉంటుంది. మళ్ళీ ఎండలోకి వెళ్ళాం అనుకోండి ఇంక మామూలుగా ఉండదు, <laughs> కాలిపోతుంది తల. ఇప్పుడు నేనైతే పైకి ఎక్కి కోద్దామని ఎక్కాను. ఇక్కడ ఏంటంటే కిందకి మ్యాక్సిమం కింద అన్నీ కూడా కోసేశారు జనాలు. పొద్దు పొద్దున్న వచ్చేస్తారంటే ఇంకా హౌస్లు దగ్గరగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా ఫ్రెష్గా కోసుకొని పట్టుకెళ్తారు వీళ్ళు.
అడెక్కేస్తున్నాడు.
కూరగాయలు ఏంటి, ఇలా ఫ్రూట్స్ ఏంటి, ఇల్లులు దగ్గరగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా అక్కడ నుంచి కోసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారంట.
ఈ పక్కైనా ఇక్కడికి వేస్తాను, అక్కడ అన్నీ కోస్తారు కదా వాళ్ళు. కానీ చూసుకో అమ్మ, మంచి బాగుంటుంది తీ, లేదంటే వేస్ట్.
సో ఏమీ లేవు కిందకైతేనే, అన్నీ పైకి ఉన్నాయి. అక్కడ మనం పైకి ఎక్కడానికి కూడా చూసారు కదా, అలా స్టాండ్ లాంటిది అయితే పెట్టారు ఎక్కి కోసుకోవడానికి.
అంత టేస్ట్ అనిపించలేదు నాకైతే.
ఈ చెర్రీ పళ్ళు అన్నీ కూడా బాగా ముగ్గిపోయినాయి.
అలాంటివి బాగున్నాయా?
బాగా ముగ్గిపోయినాయి అంటే ఎలా ఉన్నాయో తెలుసా, ఇంకా అస్సలు బాగాలేదు, అదొక టైప్లో ఉన్నాయి టేస్ట్. ఇలా మీడియంగా దోరగా ముగ్గినవి అయితే బాగున్నాయి. అలానే పచ్చివి అయితే చాలా పుల్లగా ఉన్నాయి. చూసుకొని కోసుకోవాలి, ప్రతిదీ కూడా చూడాలి. అంటే ఒక్కొక్క కాయ ముగ్గిందా లేదా చూసుకొని దాని టేస్ట్ చూసి అయితే కోసుకోవాలి.
అవి నీకు బాగా తెలుసా?
ఎందుకంటే మనం కూడా అంత పే చేసి కొనుక్కుంటాం కదా, సో కొన్ని కొన్ని Taste అయితే చేసుకుంటూ కోసుకోవాలి.
ఏ బాగుంటాయి బాగో. It's good. ఎక్కడికి రా శ్యామ్? ఇక్కడ ఉన్నాయి.
సూపర్.
అలా ఉంటే బాగుంటాయి అనమాట. సో అలాంటివి తీసుకోవద్దు. అది అక్కడ ఉంది చూడు, పైన పెద్ద గుత్తి బాగుంది అలాంటిది.
వాళ్ళు కోసేసారు మంచిగానే. మీరు వస్తారా?
యా ఇంకో వస్తా లేదా? ఓకే ఇది బాగా. బాబు చిట్టి చిట్టి శ్యాంబాబు, శ్యాంబాబు నీ ఇష్టం రాకండి. ఇంకా
ముగ్గుపోయినాయి కాయలు నల్లగా, అవి అసలు బాగాలేదు.
నేను తీస్తానులే. ఇంకా ఎదురుంటాయో చూద్దామా?
చిట్టాడు మేమైతే ఇంకా చెర్రీ పళ్ళు ఒక బాక్స్ అయితే కోసుకున్నాము. అక్కడ ఉన్న కాడికి బాగున్నాయి చూసుకొని. ఇప్పుడైతే స్ట్రాబెర్రీ పళ్ళు కోయడానికి వచ్చాము. ఇక్కడ చూడండి, కొన్ని కొన్ని నెట్ వేసి కప్పారు కదా, అదేంటంటే అన్నీ ఒకే రోజు ఓపెన్ చేయరు కదా. మరి ఓపెన్ చేస్తాం అనుకోండి, నచ్చినట్టు వెళ్ళిపోయి కోసేస్తారు జనాలు. సో వాళ్ళు ఒక సైడ్ అయితే ఓపెన్ చేస్తారు. ఇవి కంప్లీట్ చేయాలి ఫస్ట్, తర్వాత అదైతే ఓపెన్ చేస్తారనమాట. ఇలా తోటల్లోకి వచ్చి కోసుకుంటా ఫీలింగే వేరు. ఇంకొకటి ఏంటంటే బయట మనం షాప్స్లో కొనుక్కున్నాం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఫ్రెష్గా ఉండడానికి వాటర్లో ఏదో పౌడర్ కలిపి స్ప్రే కొడుతూ ఉంటారు కదా ఫ్రెష్గా ఉండడానికి, అవి పాడవకుండా. ఎందుకంటే ఇవి 2 అవర్స్కే చాలా మాగిపోయినట్టు అయిపోతాయి స్ట్రాబెర్రీలు. వాళ్ళు అంత ఫ్రెష్గా ఉంటున్నాయంటే ఏదో స్ప్రే అయితే ఖచ్చితంగా కొడుతూ ఉంటారు. ఇక్కడ జనాలు ఏంటంటే ఇల్లులు దగ్గరగా ఉన్న వాళ్ళు ఇలా ఫ్రెష్గా కొనేసుకోవడానికి వస్తారు, కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ చక్కగాన. ఇంకొకటి ఏంటంటే ప్రైస్ కూడా ఇలాగా ఇక్కడే చాలా రీజనబుల్ ప్రైస్, షాప్స్లోనే ఇంకా ఎక్కువ రేట్లు అయితే ఉంటాయి. టేస్ట్ కూడా షాప్లో కొనుక్కునే అస్సలు చాలా పుల్లగా అయిపోతాయి, చప్పగా అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు అలా ఫ్రెష్గా ఉండడానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఈ లోపే అవి కొంచెం టేస్ట్ అయితే మారిపోతాయి, ఎక్కడైనా అంతే కదా. అందుకే ఇలా మనం ఫ్రెష్గా కోసుకున్నాం అనుకోండి, చాలా ఇంకా స్వీట్నెస్ అయితే మామూలుగా ఉండదు. ఆ స్ట్రాబెర్రీలు తక్కువ ఉన్నాయి కానీ, ఎందుకంటే అప్పటికే జనాలు కోసేస్తూ ఉంటారు కదా డైలీని, తక్కువ ఉన్నాయి కానీ స్వీట్నెస్ అయితే మామూలుగా లేదు. స్ట్రాబెర్రీలు చెర్రీ పళ్ళు కంటే స్ట్రాబెర్రీ పళ్ళు అయితే చాలా స్వీట్గా ఉన్నాయి. నేనైతే వెతుక్కుంటూ కోస్తున్నాను, ఎందుకంటే అక్కడక్కడ ఉన్నాయి కదా. ఇక్కడ చూసారా, జనాలు ఇంటి దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్లాస్టిక్ డబ్బాలు అయితే పట్టుకొని వచ్చేస్తారు. మేమైతే ఏమీ తీసుకురాలేదు, అంటే అన్నీ ఎక్కువ అయితే కోసుకోము, ఎందుకంటే లాస్ట్ మాకు తెలుసు కదా, ఒకేసారి కొన్నాం అనుకోండి అవి మాగిపోయినట్టు అయిపోతున్నాయి. చాలా ఈజీగా అయితే కొంచెం స్పాయిల్ అయిపోతాయి. ఈ స్ట్రాబెర్రీ చాలా ఈజీగా స్పాయిల్ అయిపోతాయి, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉంటుంది కదా ఫ్రూట్ అది. అందుకని చెప్పేసి మేము ఒక బాక్స్ తీసుకుందాం అనుకున్నాము. మా పక్కనే ఒక ఆయన ఉంటారు, అతను కూడా ఒక బాక్స్ అయితే తీసుకోమన్నాడు. ఎందుకంటే ఇలా ఫ్రెష్గా కోసుకునే బాగుంటాయి కదా, మరి ఎవరైనా వెళ్తున్నారంటే ఖచ్చితంగా ఎవరు వదులుకోరు వీటిని. మా వాడు మాత్రం తెగ తిరిగేస్తున్నాడు ఈ ఎండకి. ఆడికి పైకి హ్యాట్ అయినా తీసుకురావాల్సింది, నేను క్యాప్ మర్చిపోయాను. అంటే ఎంత ఎండ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా ఎండగా అయితే ఉంది. పాపం వాడు అలాగే తిరిగేస్తున్నాడు. అయినా ఎందుకులే క్యాప్ పెట్టినా ఉంచుకునే రకం కాదు. ఇక్కడ అసలు ఎండ చలి అయినా అయితే భయపడరు తెలుసా జనాలు. చిన్న పిల్లలు నమ్మరు కానీ 2 మంత్స్ పిల్లల్ని కూడా తీసుకుని వచ్చేస్తారు. నేను చాలామందిని చూసాను ఇక్కడ ఇందాక, అలా కూడా తీసుకుని వచ్చేస్తారు. ఇలా కట్టేసుకుంటారు. మనకి ఎలా అంటే ఇలా తగిలించుకుంటాం కదా పిల్లల్ని, అందులో వేసుకుని వచ్చేస్తారు. మొత్తం తిరిగేస్తూ ఉంటారు, చలి చూడరు ఎండని చూడరు. అంటే ఎక్కువ సుకుమారంగా అయితే పెంచడానికి చూడరు కదా వీళ్ళు, అందుకని చెప్పేసి నేను షాక్ అవుతూ ఉంటాను.
ఏంటి? 12:15, 12:15.
చాలా తీగున్నాయి.
Weil wenn wir zu viele haben, die gar nicht aufessen können, dann wären die ja schlecht. Ja, das wäre doch schade. Wir pflücken ganz viele und dass die schlecht werden. Deswegen haben wir zu viele gepflückt.
Pflücken wir.
Strawberry cherry picking అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇప్పుడు కూర్చొని లంచ్ అయితే చేస్తున్నాము చక్కగా చెట్ల కింద. లంచ్ అయిపోయాక ఇక్కడ చూడండి, ఇవేమో యాపిల్. అసలు చెప్పాను కదా అన్నీ పిందులే ఉన్నాయి, ఏమి కోయడానికి అయితే లేదు ఛాన్స్. ఇవి ఇంకా పెరగడానికి 1 మంత్ అలా పడుతుంది కరెక్ట్గాన, అప్పటికైతే పెద్దవి అయిపోతాయి. కానీ చెట్టు అంతా కూడా పిందులే ఉన్నాయి, కాయలు చిన్న చిన్న కాయలు ఉన్నాయి మొత్తం ఎక్కడ చూసినా చెట్టు. ఈ చెట్టు అయితే పియర్స్ తెలుసు కదా, సేమ్ జాంకాయలానే ఉంటుంది చూడటానికి. చూడండి పిందులు కూడా అచ్చం జాంకాయలానే ఉన్నాయి. ఇంకా పెద్దవి అవ్వాలి, చాలా పెద్ద కాయ అవుతుంది అదైతేని. అన్నీ కూడా పిందులే ఉన్నాయి, జాంకాయలు పియర్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ ఒక్కొక్క లైన్లో ఒక్కొక్కటి అయితే వేశారు ఐటము. ఒక లైన్ అంతా యాపిల్, ఒక లైన్ అంతా ఏమో చెర్రీ అలా అయితే వేశారు. చక్కగా ఒకే ఫామ్లోని అన్ని రకాలు అయితే వేశారు ఇక్కడ. మేము కూడా అన్నీ చూసినట్టు ఉంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క తోట అనుకోండి, తిరగడం కష్టం కదా. ఇదైతే యాపిల్స్ చూడండి ఎంత చిన్న చిన్నవి ఉన్నాయో.